Hello movie lovers, so ఈ వీకెండ్ మరో మంచి మూవీ. సో అంతకన్నా ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోరో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పోన్ మ్యాన్, తెలుగులో గోల్డ్ మ్యాన్ అని అర్థం. సో మలయాళం మూవీ, బాసిల్ జోసెఫ్ గారు తీసిన ఏ మూవీ అయినా చాలా అంటే చాలా బాగుందని చెప్పొచ్చు. మలయాళం నుండి వచ్చిన తెలుగు డబ్బిట్ అయిన మూవీ ఏదైనా బాసిల్ జోసెఫ్ తర్వాతనే అని చెప్పొచ్చు. స్లో మోషన్ లో ఉన్న ఈ మూవీ సో మూవీలోకి వెళ్తూ వెళ్తూ ఎమోషన్ గా కనెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. మూవీ తీరు చూస్తే పని పాట లేకుండా అన్న చెల్లికి ఎలా అయినా పెళ్లి చేయడం అనుకోవడం, సో గోల్డ్ మ్యాన్ అయినా హీరో,
గోల్డ్ ఏజెంట్ అయిన హీరో డైరెక్టర్ గా బంగారం షాప్ తో లింక్ పెట్టుకుని పెళ్లికి చదివింపులు వచ్చే డబ్బుల ద్వారా సో ఒకరి పెళ్లికి 25 సవరాల బంగారాన్ని హీరో గోల్డ్ లోన్ గా ఇవ్వటం, 20 చదివింపులు వచ్చే ద్వారా డబ్బుని తీసుకుని నగలు ఇవ్వటం అనేది చాలా అంటే చాలా కొత్తదనం అని చెప్పొచ్చు మూవీలో. సో మూవీలో ఏదో కంటెంట్ ఉంది కంటెంట్ ఉందని ముందుకెళ్ళటం, సో చాలా మూవీ ఆకట్టుకుందని చెప్ప. సో చివరికి ఏమైంది, గోల్డ్ లోన్ తీసుకున్న తల్లిదండ్రులు కానీ పని పాట లేకుండా అన్న కానీ సో ఎలా తీర్చారనే చెప్పాలి. సో చదివింపులకు వచ్చే డబ్బు అంతగా 25 సవరాల బంగారానికి రాకపోవడంతో, సో పెళ్లికి ఎవరు రాకపోవడంతో చదివింపుల డబ్బు కూడా కొంచెం వచ్చిందని చెప్పొచ్చు. సో మూవీలోకి వెళ్ళే కొద్ది కొత్తదనం ఉంది కొత్తదనం ఉంది అనుకోవడం చాలా అంటే చాలా బాగుంది. మూవీలో ఒక సాంగ్ ఉంటుంది, అది కూడా చాలా ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యామని చెప్పొచ్చు. సో ఇంకా కామెడీ విషయంగా వస్తే కామెడీ అనేది అంతగా ఎక్కడా లేదు. సో మూవీ ఎమోషనల్ గా చూడటం తప్ప. సో ఇంకా సాంగ్స్ పరంగా అంటే ఒక సాంగ్ ఉంటుంది. సో గోల్డ్ ఏజెంట్ అయిన హీరో లోన్ ఇస్తే తిరిగి అతనికి వచ్చిన ప్రాబ్లమ్స్ ఆ సాంగ్ ద్వారా చూపించడం అనేది జరిగింది. సో చాలా బాగుంది ఆ సాంగ్ కూడా ఎమోషనల్ గా చూడాలనుకుంటే. బాసిల్ జోసెఫ్ గారు తెలుగులో డబ్బింగ్ చేసిన ఈ మూవీ మలయాళం మూవీ అయినప్పటికీ సో తెలుగులో చాలా అంటే చాలా బాగా డబ్బింగ్ చెప్పారని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు న్యాయం చేశారని చెప్పొచ్చు క్యారెక్టర్ కి. సో హీరోని గానీ హీరోని అన్నయ్య గానీ సో హీరో గానీ చాలా అంటే చాలా బాగా చేశారని చెప్పొచ్చు. 25 సవరాల బంగారానికి హీరోని అలా అనియా మేనేజ్ చేయలేక సో చివరికి ఇంకేం చేసేది లేక చనిపోదాం అనుకున్న సమయానికి ఊరేసుకుందాం అనుకున్న టైంకి సో బాసిల్ జోసెఫ్ గారు వచ్చి సో అక్కడ స్ట్రాంగ్ డైలాగ్స్ వాడడం అనేది జరుగుతుంది. సో చాలా అంటే చాలా బాగుందని చెప్పొచ్చు. డైరెక్టర్ అయినప్పటికీ హీరో అయినప్పటికీ చాలా అంటే చాలా మేనేజ్ చేసుకుని రావడంతో సో సినిమాకి అదొక సూపర్ హిట్ అని చెప్పొచ్చు. సో ఇంకా ఎవరైతే ఈ మూవీ చూడలేదో తప్పకుండా ఒకసారి చూడాల్సిన మూవీ. ఫ్యామిలీ డ్రామాగా కనెక్ట్ అవ్వడం అనేది జరుగుతుంది ఎమోషనల్ గా. సో ఈ మూవీ ఎవరైతే చూడాలనుకుంటున్నారో జియో హాట్స్టార్ లో తెలుగులో అవైలబుల్ గా స్ట్రీమ్ అవుతుంది. సో డబ్బింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది, తెలుగు మూవీ అన్నట్టుగా ఉంటుంది. సో ఇంక మరెందుకు లేటు, ఎవరైతే చూడలేదో హ్యాపీగా చూడొచ్చు. సో పెళ్లి చేసుకున్న క్యారెక్టర్ అయిన వ్యక్తి సో సీరియస్ విలన్ అవడంతో చాలా అంటే చాలా బాగుంది. సో పెళ్లి చేసుకున్న హీరోని అలా ఆయన చేపల చెరువులకి సో చేపలు పెంచడం అనేది చేపల చెరువులు ఓనర్ అవడంతో సో చాలా అంటే చాలా బాగుందని చెప్పొచ్చు. సీరియస్నెస్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారని చెప్పొచ్చు. సో ఇంక చేసేది ఏం లేక హీరోని ఎలాగైనా చివరికి బంగారం ఇచ్చిందా లేదా అనేసి చాలా అంటే చాలా టెన్షన్ గాను ఉంటుంది. సో సినిమా అంతా చాలా అంటే చాలా బాగుందని చెప్పొచ్చు. సో సినిమా మొత్తానికి బంగారం మీద ఆధారపడి ఉంటుంది. సో చివరికి ఏమైందంటే సో సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. సో చివరికి హీరోని హీరో కోసం ప్లేస్ లో అనేది వెయిట్ చేయడం అనేది జరుగుతుంది. సో అప్పటికి హీరో గోల్డ్ ఏజెంట్ అయిన హీరో అప్పటికి చాలా అంటే చాలా విలన్తో చాలా పాటలు పడతాడు. సో బంగారంతో పాటు హీరోని కూడా వెళ్ళిపోవడం అనేది చాలా అంటే చాలా పెద్ద సస్పెన్స్ అని చెప్పొచ్చు మూవీకి. సో అంత బాగుంది. సో చివరి నిమిషంలో హీరోని కోసం హీరో, హీరో కోసం హీరోని ఉండడం అనేది చాలా అంటే చాలా బాగుందని చెప్పొచ్చు. ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్.